కొన్ని కొన్ని సంఘటనలు మనం విన్నా చూసినా మస్తు దుఃఖం అనిపిస్తుంది. అసలు దేవుడు ఎందుకు ఇటువంటి పరీక్షలు పెడతాడో ఎవ్వరికి అర్థం కాదు. ఇప్పుడు ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానో ఈ వీడియో చూస్తే మీరు కుద్దు అంటాడు, నిజంగా ఆట కదరా శివ, ఆట కదా అని కళ్ళెంబటి దుఃఖం రాక ఆగదు. కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు చూస్తుంటే మనకు కళ్ళెమ్మటి దుఃఖం వస్తూనే ఉంటుంది. ఎందుకు ఇట్లా అవుతుందో ఏమో తెలియదు కానీ పాపం ఎవరికి అర్థం కాని విషయం. మరి ఎందుకయ్యా ఇప్పుడు ఈ మాట చెప్తున్నావు అంటే, ఇగో ఇక్కడ చూస్తున్నారా, ఒక చెల్లికి తాళి కడుతున్నాడే ఈ పిల్లగాడు. ఈ పిల్లగాని పేరు అప్పు. మరి ఎందుకు గంతమంది పెళ్లి చేసుకుంటా అంటే దుఃఖ సాగరంలో ఉండబట్టిల్లు గా తీరుగా ఎందుకు ఏడవబట్టిండ్రనంటే, పాపం ఈ తాళి కట్టే అన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాయన జీవిడిచిండంట అనారోగ్య కారణంతో. ఇక ఎవరైతే వీళ్ళిద్దరు ఉన్నారో ప్రేమికులు మొదలు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకుందామని అనుకున్నారు. రెండు ఫ్యామిలీలు కూడా వీళ్ళ పెళ్లికి అంగీకారం చెప్పినాయి. కాకపోతే కొన్ని రోజులల్లో పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేసి మంచిగా పెళ్లి చేద్దాం అనుకునే లోపలనే అనారోగ్య కారణాలతోని నాయన జీవించిండు. ఇక బాధను తట్టుకోలేక నాయనకిచ్చిన మాట కోసం నాయన కోరిక మేరకు ఏం చేయాలని అర్థం కాక ఇక అందరు అక్కడ పెళ్లి ఇక్కడనే చేసుకో అనడంతోనే అక్కడ పక్కనే భౌతిక గాయం నాయనది. ఇక ఇక్కడ పక్కన ప్రియురాలి మెళ్ళ తాళి కట్టి దుఃఖ సాగరంలో మునిగిపోతేనే తాళి కట్టిండు అయ్యా. ఇప్పుడు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కంటతడి ఆగుతూనే లేదు. గుండెలు పిండేసే ఈ సన్నివేశాన్ని చూసి ప్రతి ఒక్కరు ఒకటే తీరుగా బాధపడబట్టిండ్రు. ఏదేమైనా దేవుడిచ్చిన ఈ చిన్న జీవికి ఎన్ని బంధాలను ముడిపెట్టి ఆట కదరా శివ ఆట కదా అన్నట్టుగానే ఎత్తుంటాడయ్యా ఈ దేవుడు అని చెప్పి చాలా మంది దుఃఖ సాగరంలో వీడియోను చూసుకుంటా కామెంట్ల మీద కామెంట్లు పెట్టి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారయ్యా ఈ వీడియోను.